Hello kabaddi people, welcome to the ultimate kabaddi video. ఈ వీడియోలో మనం Pro Kabaddi season 12 లో ఏ టీం కప్పు కొట్టే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఏ టీం స్ట్రాంగ్ గా ఉంది, ఏ టీం వీక్ గా ఉంది అండ్ అన్ని టీమ్స్ యొక్క మెయిన్ స్క్వాడ్ గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లైక్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోలో మనం ఫస్ట్ డిస్కస్ చేసుకోబోతున్న టీం వచ్చేసి సీజన్ 11 ఛాంపియన్స్ అయిన హర్యానా స్టీలర్స్. సీజన్ 11 లో హర్యానా స్టీలర్స్ టాప్ పర్ఫార్మెన్స్ ఇచ్చి సీజన్ 11 కప్పు గెలిచింది. సో మరి ఈ సీజన్ 12 లో హర్యానా స్టీలర్స్ టీం చూసుకుంటే సెంటర్ లో Naveen Kumar, right and left cover లో Manikandan and Jaideep Dahiya and right and left inners గా Shivam Patare and Vinay and right and left corners లో రాహుల్ సేత్పాల్ అండ్ రాహుల్ అహిర్ ఉన్నారు. సో హర్యానా రైడింగ్ డిపార్ట్మెంట్ చూసుకుంటే చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. సో హర్యానా డిఫెన్స్ చూసుకుంటే అన్బ్యాలెన్స్డ్ గా కనిపిస్తుంది, కొంచెం డిఫెండింగ్ లో కొంచెం వీక్ అనిపిస్తుంది. సో ఈ సీజన్ లో హర్యానాకి కప్పు కొట్టే ఛాన్సెస్ కొంచెం తక్కువగానే కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ టీం వచ్చేసి గుజరాత్ జైంట్స్. సో లాస్ట్ సీజన్ లో గుజరాత్ జైంట్స్ నుంచి మనం అంతగా పర్ఫార్మెన్స్ చూడలేదు. మరి ఈ సీజన్ 12 లో గుజరాత్ జైంట్స్ మెయిన్ స్క్వాడ్ చూసుకుంటే సెంటర్ మెన్ గా Ajit Kumar, right and left covers లో Nitin Pawar and Shubham Kumar, right and left inner positions లో Pratik Dahiya and Himanshu Singh, right and left corners లో హిమాన్షు జగ్లన్ అండ్ మొహమ్మద్ రిజా ఉన్నారు. సో గుజరాత్ టీం రైడింగ్ లో కన్నా డిఫెండింగ్ లో స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. సో మరి ఈ సీజన్ లో గుజరాత్ జైంట్స్ కప్పు గెలిచే ఛాన్సెస్ తక్కువగానే కనిపిస్తున్నాయి. సో ఈ వీడియోలో నెక్స్ట్ టీం వచ్చేసి యుముంబా. యుముంబా నుంచి మనం సీజన్ 11 లో టాప్ పర్ఫార్మెన్స్ చూసాం. ప్లే ఆఫ్స్ కూడా క్వాలిఫై అయింది, బట్ అన్లక్కి కప్పు విన్ అవ్వలేకపోయింది. మరి ఈ సీజన్ లో యుముంబా యొక్క మెయిన్ స్క్వాడ్ చూసుకుంటే సెంటర్ పొజిషన్ లో Ajit Chauhan, right and left cover positions లో Sunil Kumar and Parvesh Benswal, right and left inner positions లో Anil Jaglan and Sandeep Kumar and right and left cover positions లో రింకు శర్మ అండ్ లోకేష్ గోన్సే ఉన్నారు. మరి ఈ సీజన్ లో యుముంబా టీం చూసుకుంటే riding and defending both departments లో చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. ఈ సీజన్ లో యుముంబాకి కప్పు కొట్టే ఛాన్సెస్ కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. సో ఈ వీడియోలో నెక్స్ట్ టీం వచ్చేసి 3 times Pro Kabaddi champions అయినా అండ్ అలాగే 2 టైమ్స్ ఫైనలిస్ట్ అయిన Patna Pirates team. So season 11 లో Patna Pirates team top performance ఇచ్చి ఫైనల్ కి రీచ్ అయింది, బట్ అన్లక్కీగా కప్పు విన్ అవ్వలేదు, రన్నర్స్ గా నిలిచారు. మరి ఈ సీజన్ 12 లో పాట్నా పైరేట్స్ యొక్క మెయిన్ స్క్వాడ్ చూసుకుంటే సెంటర్ మెన్ గా Maninder Singh, right and left covers లో Deepak Singh and Sanket Sawant, right and left inner positions లో Ayan and Sudhakar, right and left corner positions లో సోంబీర్ గుల్యా అండ్ అంకిత్ జగ్లన్ ఉన్నారు. సో ఈ సీజన్ లో కూడా Patna Pirates team both raiding and defending department లో చాలా స్ట్రాంగ్ గా ఉంది. అండ్ ఈ సీజన్ లో పాట్నా పైరేట్స్ టీమ్ కి కప్పు కొట్టే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ టీం వచ్చేసి మన తెలుగు టైటన్స్. మన తెలుగు టైటన్స్ సీజన్ 5 తర్వాత టాప్ క్లాస్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన సీజన్ వచ్చేసి సీజన్ 11 మెయిన్. మరి ఈ సీజన్ లో మన తెలుగు టైటన్స్ మెయిన్ స్క్వాడ్ చూసుకుంటే సెంటర్ మెన్ గా Ashish Narwal, right and left cover positions లో Sagar Rawal and Ajit Pawan, right and left inner positions లో Bharat Hooda and Vijay Malik, right and left corner positions లో శుభం షిండే అండ్ అంకిత్ జగ్లన్ ఉన్నారు. సో తెలుగు టైటన్స్ రైడింగ్ డిపార్ట్మెంట్ చూసుకుంటే ఆశీష్ నర్వాల్ అండ్ విజయ్ మాలిక్ బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు లాస్ట్ సీజన్ లో.
అండ్ అలాగే భరత్ కూడా వచ్చేసి లాస్ట్ సీజన్ లో పెద్దగా పర్ఫార్మెన్స్ ఇవ్వలేదు. బట్ కానీ డొమెస్టిక్ మ్యాచెస్ లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అందుకే తెలుగు టైటన్స్ టీమ్ లోకి తీసుకుంది. అండ్ అలాగే భరత్ హుడాకి హైట్ అడ్వాంటేజ్ ఉంది. మరి ఈ సీజన్ లో భరత్ హుడా కనుక పర్ఫార్మెన్స్ ఇస్తే తెలుగు టైటన్స్ రైడింగ్ డిపార్ట్మెంట్ కి కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది. సో ఇంకా తెలుగు టైటన్స్ డిఫెన్స్ విషయానికి వస్తే, డిఫెండింగ్ లో మన తెలుగు టైటన్స్ చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. లాస్ట్ సీజన్ లో ఉన్న డిఫెండర్స్ ఈ సీజన్ లో కూడా ఉన్నారు. సో ఈ సీజన్ లో తెలుగు టైటన్స్ కి కప్పు కొట్టే ఛాన్సెస్ కొంచెం కనిపిస్తున్నాయి. కప్పు కొట్టకపోయినా ప్లే ఆఫ్స్ కి వెళ్లే ఛాన్సెస్ అయితే బాగా కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ టీం వచ్చేసి జైపూర్ పింక్ ప్యాంథర్స్. లాస్ట్ సీజన్ లో జైపూర్ పింక్ ప్యాంథర్స్ టీం చూసుకుంటే, జైపూర్ పింక్ ప్యాంథర్స్ నుంచి మనం లాస్ట్ సీజన్ లో యావరేజ్ పర్ఫార్మెన్స్ చూసాం. మరి ఈ సీజన్ 12 లో జైపూర్ పింక్ ప్యాంథర్స్ యొక్క మెయిన్ స్క్వాడ్ చూసుకుంటే, సెంటర్ మెన్ గా ఉదయ్, right and left covers positions లో ఆశీష్ కుమార్ and Rizwa, and right and left inner positions లో నితిన్ ధన్కర్ and Manjit Dahiya, right and left corner positions లో దీపాంశు కతీర్ అండ్ నితిన్ రావల్ ఉన్నారు. సో సీజన్ 12 లో జైపూర్ పింక్ ప్యాంథర్స్ టీం చూసుకుంటే కొంచెం యావరేజ్ గా అనిపిస్తుంది. మరి ఈ సీజన్ లో జైపూర్ పింక్ ప్యాంథర్స్ కి కప్పు కొట్టే ఛాన్సెస్ కొంచెం తక్కువగానే కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ టీం వచ్చేసి సీజన్ 6 ఛాంపియన్స్ అయిన బెంగళూరు బుల్స్. పూర్ పర్ఫార్మెన్స్ తో లాస్ట్ సీజన్ లో బెంగళూరు బుల్స్ టీం టేబుల్ బోటమ్ లో ఉంది. మరి ఈ సీజన్ 12 లో బెంగళూరు బుల్స్ టీం యొక్క మెయిన్ స్క్వాడ్ చూసుకుంటే, సెంటర్ మెన్ గా ఆకాష్ ఇండే, right and left cover positions లో సంజయ్ దుల్, ధీరజ్ నయన్ అండ్ అలాగే right and left inner positions లో పంకజ్ ఠాకూర్, ఆశీష్ మాలిక్ and right and left cover positions లో యోగేష్ దహియా, అంకుష్ రాఠీ ఉన్నారు. సో మరి ఈ సీజన్ లో బెంగళూరు బుల్స్ టీం యొక్క రైడింగ్ డిపార్ట్మెంట్ చూసుకుంటే ఆకాష్ ఇండే ఒక్కడే కనిపిస్తున్నాడు. అండ్ అలాగే డిఫెండింగ్ డిపార్ట్మెంట్ చూసుకుంటే కొంచెం అన్బ్యాలెన్స్ గా కనిపిస్తుంది. బెంగళూరు బుల్స్ టీమ్ కి కప్పు కొట్టే ఛాన్సెస్ కొంచెం తక్కువగానే కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ టీం వచ్చేసి దబాంగ్ ఢిల్లీ. లాస్ట్ సీజన్ 11 లో దబాంగ్ ఢిల్లీ టీం టాప్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. బట్ అన్ఫార్చునేట్లీ కప్పు గెలవలేకపోయింది. ఈ సీజన్ 12 లో దబాంగ్ ఢిల్లీ యొక్క మెయిన్ స్క్వాడ్ చూసుకుంటే, right and left cover positions లో సుజిత్ సింగ్ and Mohit Deswal, right and left inner positions లో నీరజ్ నర్వాల్ అండ్ అజింక్య పవార్ అండ్ అలాగే right and left cover positions లో అమీర్ హెచ్ బాస్తిమి అండ్ ఫజ్లట్ రచెలి ఉన్నారు. మరి ఈ సీజన్ లో కూడా దబంగ్ ఢిల్లీ team both raiding and defending departments లో చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. ఈ సీజన్ లో దబంగ్ ఢిల్లీకి కప్పు కొట్టే ఛాన్సెస్ కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ టీం వచ్చేసి బెంగాల్ వారియర్స్ టీమ్. లాస్ట్ సీజన్ లో బెంగాల్ వారియర్స్ టీమ్ చాలా పూర్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. మరి ఈ సీజన్ 12 లో బెంగాల్ వారియర్స్ యొక్క మెయిన్ స్క్వాడ్ చూసుకుంటే, సెంటర్ మెన్ గా దేవంగ్ దలాల్, right and left cover positions లో మయూర్ కదం, ప్రతీక్ గులియా and right and left inner positions లో వికాస్ గౌడే, హిమాన్షు నర్వాల్ and right and left corner positions లో నితీష్ కుమార్ అండ్ ఆశిష్ మాలిక్ ఉన్నారు. మరి ఈ సీజన్ లో బెంగాల్ warriors team both raiding and defending departments లో వెల్ బ్యాలెన్స్డ్ గా ఉంది. ఈ సీజన్ లో బెంగాల్ వారియర్స్ టీమ్ కొంచెం గట్టిగానే ఉంది. కప్పు కొట్టే ఛాన్సెస్ కొంచెం కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ టీం వచ్చేసి పునేరి పల్టన్. సీజన్ 10 ఛాంపియన్స్ అయిన పునేరి పల్టన్ లాస్ట్ సీజన్ లో పెద్దగా పర్ఫార్మెన్స్ ఇవ్వలేదు. మరి ఈ సీజన్ లో పునేరి పైథాన్స్ యొక్క మెయిన్ స్క్వాడ్ చూసుకుంటే, సెంటర్ మెన్ గా సచిన్ తన్వార్, right and left cover positions లో అభినాష్ and Gaurav Deep Sangwan and right and left inner positions లో అస్లామినందర్, పంకజ్ మోహిత్ అండ్ అలాగే right and left corner positions లో గౌరవ్ ఖత్రి, మొహమ్మద్ అమన్ ఉన్నారు.
సో ఈ సీజన్ 12 లో పునేరి పైథన్స్ టీం చూసుకుంటే రైడింగ్ డిపార్ట్మెంట్ చాలా స్ట్రాంగ్ గా ఉంది. సచిన్ తన్వర్ రావడంతో రైడింగ్ డిపార్ట్మెంట్ ఇంకా స్ట్రాంగ్ గా అయిపోయింది. అండ్ డిఫెన్స్ విషయానికి వస్తే డిఫెన్స్ లో కొంచెం అన్బ్యాలెన్స్డ్ గా కనిపిస్తుంది. సో ఈ సీజన్ లో కనుక డిఫెన్స్ కూడా క్లిక్ అయితే పునేరి పైథన్స్ కి, సో ఈ సీజన్ లో మంచి పర్ఫార్మెన్స్ చూడొచ్చు మనం పునేరి పైథన్స్ నుంచి. ఈ వీడియోలో నెక్స్ట్ టీం వచ్చేసి యూపీ యోధా. సీజన్ 11 లో యూపీ యోధా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి ప్లే ఆఫ్స్ కి క్వాలిఫై అయింది. మరి ఈ సీజన్ 12 లో యూపీ యోధా యొక్క మెయిన్ స్క్వాడ్ చూసుకుంటే సెంటర్ మ్యాన్ గా గుమాన్ సింగ్, right and left cover positions లో ఆశు సింగ్ and Maninder Singh, and right and left inner positions లో భవానీ రాజ్పుత్ and Gagan Gaude, and right and left corner positions లో హితేష్ కడియా అండ్ సుమిత్ సంగ్వాన్ ఉన్నారు. ఈ సీజన్ లో యూపీ యోధా టీం యొక్క raiding department and defending department చూసుకుంటే కొంచెం అన్బ్యాలెన్స్డ్ గా ఉన్నాయి. సో ఈ సీజన్ లో యూపీ యోధాకి కప్పు కొట్టే ఛాన్సెస్ కొంచెం తక్కువగానే కనిపిస్తున్నాయి. సో ఈ వీడియోలో నెక్స్ట్ టీం వచ్చేసి తమిళ్ తలైవాస్. సీజన్ 11 లో తమిళ్ తలైవాస్ నుంచి మనం పూర్ పర్ఫార్మెన్స్ చూసాం. బట్ ఈ సీజన్ 12 లో తమిళ్ తలైవాస్ యొక్క మెయిన్ స్క్వాడ్ చూసుకుంటే సెంటర్ మ్యాన్ గా అర్జున్ దేశ్వాల్, right and left cover positions లో రోనక్ కరబ్, ఆశిష్ మాలిక్ and right and left inner positions లో పవన్ షరవత్, నరేందర్ కండోలా and right and left corner positions లో సాగర్ రాటే అండ్ నితీష్ కుమార్ ఉన్నారు. తమిళ్ తలైవాస్ రైడింగ్ డిపార్ట్మెంట్ చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. అర్జున్ దేశ్వాల్ అండ్ పవన్ షరవత్ గనక కంబ్యాక్ ఇస్తే తమిళ్ తలైవాస్ రైడింగ్ డిపార్ట్మెంట్ ని ఆపటం ఏ టీం వల్ల కాదు. సో అంత స్ట్రాంగ్ గా ఉంది తమిళ్ తలైవాస్ యొక్క raiding department. And Tamil Thalaivas defending department కూడా చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. సో ఈ సీజన్ లో తమిళ్ తలైవాస్ టీమ్ కి కప్పు కొట్టే ఛాన్సెస్ కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. సో చూసారు కదా గైస్, ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. So this is only my prediction. ఇలాగే జరుగుతుందని గ్యారంటీ లేదు అండ్ అలాగే ఇలా జరగదని కూడా గ్యారంటీ లేదు. సో ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ సీజన్ 12 లో ఏ టీం కప్పు కొట్టే ఛాన్సెస్ మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయో ఆ టీం పేరు కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. So that's it for today. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.